కాకినాడ జిల్లా పెద్దాపురం పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఎంతో దోహదపడతాయని ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు. పెద్దాపురం మున్సిపల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప హాజరయ్యారు. పండుగ వాతావరణంలో లబ్ధిదారులచే కేక్ కట్ చేయించి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్పతో పాటుగా కాకినాడ జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి, మాజీ municipal chairman Raja Suribabu Raju, municipal chairman Boddu Tulasi Mangatayaru, commissioner K V Padmavathi మరియు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు, పెన్షన్దారులు పాల్గొన్నారు.
ఇచ్చేటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు ఇచ్చినటువంటి హామీలులో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో గత ప్రభుత్వం నయా పైసా లేకుండా అప్పులు పాలు చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని నట్టేట ముంచినటువంటి సంగతి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మరి కూటమి ప్రభుత్వానికి అంత ఘన విజయాన్ని కట్టబెట్టినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. ఒక పక్క రాజధాని అమరావతిని రాజధాని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని ఒక రూపు తీసుకొస్తే కనీసం రూపురేఖ రూపురేఖలు కూడా లేకుండా చేసినటువంటి ఘనత గత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్ రెడ్డిది. అలాగే పోలవరం ప్రాజెక్టు డెబ్బై శాతం పూర్తి చేసి చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పితే మిగిలిన ముప్పై శాతం కూడా పూర్తి చేయలేనటువంటి గత ప్రభుత్వం. ఇలా చెప్పకపోతే కనీసం కొత్త పరిశ్రమలు తీసుకురాలేనటువంటి గత ప్రభుత్వంలో యువతకి ఉపాధి లేక వలసలు పోయి పక్క రాష్ట్రాల్లో
తర్వాత సీతామహాలక్ష్మి, కాడా సీతామహాలక్ష్మి రెడీగా ఉండండి. కాడా సీతామహాలక్ష్మి. తర్వాత రేగులపల్లి సతీష్ దివ్యాంగులండి. కొంచెం దారి ఉండమ్మ, వాళ్ళు రావాలి కదా, కొంచెం పబ్లిక్ దారి ఉండమ్మ కొద్దిగా. రేగులపల్లి సతీష్ దివ్యాంగులు. తర్వాత బల్లా నూకరాజు గారు రెడీగా ఉండండి. బల్లా నూకరాజు గారు అండి, బల్లా నూకరాజు గారు. రమణ ఒకసారి మానిటర్ చేసుకో, వచ్చాడు లేదా? బల్లా నూకరాజు గారు. కసింకోట బుజ్జమ్మ, వదిలేసా. కసింకోట బుజ్జమ్మ. తర్వాత వలవల కాంతం, వలవల కాంతం.
మేము నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఆ రోజు కూటమి డిసైడ్ చేసి చెప్పడం, ఈరోజు అమలు చేసేందుకు ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు వెళ్ళి పాత బకాయి కూడా ఇస్తానని చెప్పాడు. అంచేత ఇవాళ ఏడు వేల రూపాయలు ఇవాళ మనం అందించడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అందరూ కూడా ఇవాళ అందరు ప్రజల్లోకి వెళ్ళి ఈ అందించే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా పెద్దాపురంలో కూడా అదే కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. రాష్ట్రంలో మరి అరవై ఐదు లక్షల మందికి మరి నాలుగు వేల కోట్ల రూపాయలు డబ్బు ఇవాళ పంచిపెట్టడం జరుగుతుంది. మన మున్సిపాలిటీలో కూడా మరి అరవై రెండు ఆరు వేల రెండు వందల మందికి నాలుగు కోట్ల ఇరవై మూడు లక్షలు ఇవాళ పంచిపెట్టడం జరుగుతుంది. అంటే ఒక కార్యక్రమం మరి పెద్ద కార్యక్రమం తీసుకుని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ పెన్షన్ అన్నది ఒక ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో స్టార్ట్ చేశాడు ఆ రోజు. తర్వాత రెండు వందలు, తర్వాత వెయ్యి రూపాయలు చంద్రబాబు నాయుడు ఒకేసారి చేశాడు, తర్వాత రెండు వేలు చేశాడు, తర్వాత మూడు వేలు చేశాడు. మరి ఈ పెన్షన్ పెంచడానికి మరి గత ప్రభుత్వం ఆలోచించి ఆలోచించి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అని చెప్పి పెట్టడం జరిగింది. ఒకేసారి నాలుగు వేలు ఇప్పుడు చేసి ప్రజలకు అందించడం జరుగుతుంది. ప్రజలు సంతోషం. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక పరిస్థితులు బాగోలేదు, నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, మందుల ధరలు పెరిగిపోయినాయి. అవన్నీ కూడా ఇవాళ ఎవరికి పేదవాడు ఇబ్బంది లేకుండా ఈ కొనుక్కుని తల్లి కొడుకుల మీద ఆధారపడక్క లేకుండా నిలబడే అవకాశం ఇవాళ వృద్ధులందరికీ వికలాంగులకి అందరికీ వచ్చింది కనుక మరి ఇది మంచి అవకాశం. మరి ఈ అవకాశాన్ని మరి అందరూ కూడా సక్రమంగా ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. అలాగే పెద్దాపురంకి వచ్చేటప్పటికి గత నాలుగు గత పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ మున్సిపాలిటీని ఒక ఎమ్మెల్యేగా మంత్రి అవకాశం వచ్చింది నాకు, ఎమ్మెల్యేగా నెగ్గాను అని చెప్పి వాళ్ళందరికీ కూడా ఈ మున్సిపాలిటీని అంతా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసాం. ఆ రోజు ఎన్నో సంవత్సరాలుగా డివిజనల్ ఆఫీసులు లేకపోతే డివిజనల్ ఆఫీసులు చేసాం, సెంట్రల్ లైటింగ్ చేసాం, పార్కులు చేసాం, అన్నీ కూడా చేసాం. దానికి మన సూర్యబాబురాజు గారు చైర్మన్గా ఉండటం, మంచి సలహాలు ఇవ్వటం, దాని మీద బాగా జరిగింది అలా. మరి గత ప్ర గత ప్రభుత్వంలో మీరు చూసారు, నేను ఎమ్మెల్యే అయినా ఒక నిధి ఒక రూపాయి నా చేత ఖర్చు పెట్టకుండా మరి ఇబ్బంది పెట్టారు. ఒక ఎమ్మెల్యేగా యాక్ట్ చేసి ఈవేళ ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా పని చేయకుండా బ్యాడ్ అయిపోయి ఇలా ఓడిపోవడం జరిగింది. ఎవరైనా సరే పని చేసి ఇది నేను పని చేసానని ప్రజలు నమ్మితేనే అది మనం నెగ్గింతారు. అందుచేత ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు. మీ అందరం కూడా కలిసి పనిగా మళ్ళీ పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి శ్రీకారం చుట్టూ ఇప్పుడే వర్క్ బాగు చేయడం కానీ, కనవాయని రోడ్లు ప్యాచ్ వర్క్ కానీ, అలాగే ఇంకేమైనా నిధులు తీసుకొచ్చి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఇవన్నీ కూడా బాగు చేయాలని చెప్పి ఇప్పటికే మన నిర్ణయం తీసుకున్నాం. తప్పనిసరిగా ఈ పట్టణాన్ని కానీ అభివృద్ధి చేస్తామని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ప్రభుత్వ కార్యక్రమాలు కూడా అన్నీ కూడా ఇవాళ.